బంగ్లాదేశ్లో షేక్ హసీనా దిగిపోయి ఇప్పుడు సంవత్సరం పూర్తయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఐదవ తారీఖున ఆవిడ ప్రభుత్వం నుంచి దిగిపోయి భారత్ వచ్చి బ్రతికే పరిస్థితి. మహమ్మద్ యూనస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక ఆ దేశంలో మత సాందసవాదులు ఏ విధంగా పరిపాలిస్తున్నారంటే కేవలం మహమ్మద్ యూనస్ చైర్లో కూర్చుంటాడు, అక్కడ పరిపాలించేదంతా కూడా ఎవరు అంటే మత సాందసవాదులు. పాకిస్తాన్లో షహబాజ్ షరీఫ్ కూర్చుంటాడు, అక్కడ పరిపాలించేది ఎవరంటే ఆసిఫ్ మునీర్. అంటే ఇక్కడ సైన్యం పరిపాలిస్తుంది, బంగ్లాదేశ్లోనేమొచ్చేసి ఇక్కడ మత సాందసవాదులు ఏమొచ్చేసి పరిపాలిస్తూ ఉంటారు. అక్కడ స్కూల్లో ఆ మంత్రిత్వ శాఖ అంటే మహమ్మద్ యూనస్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి క్యాబినెట్ లో మంత్రిత్వ శాఖ ఏం చేసిందంటే పిల్లలకి సంగీతము, పీఈటీ, పీఈటీ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్, ఈ యొక్క సిస్టమ్ తీసుకురావాలని ప్లాన్ చేశారు. దానికి సంబంధించినటువంటి ఆదేశాలు జారీ చేస్తే అక్కడ ఉన్నటువంటి చాలా మంది దానికి నిరసనలు తెలిపారు దేశం మొత్తం కూడా. ఇది మన మతానికి వ్యతిరేకం, ఇది అల్లా ఒప్పుకోడు, దీన్ని ఖచ్చితంగా శిక్షిస్తాడు, మీరు వెంటనే మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే గత సంవత్సరం జరిగినట్లుగానే మళ్ళీ జరుగుతుందంటూ అందరూ రోడ్ల మీదకి వచ్చేసారు. రోడ్ల మీదకి వచ్చేసి కేవలం నిరసనలు మాత్రమే తెలిపారు. బహుశా ఇరవై నాలుగు గంటల్లో గనక మీరు దీన్ని వెనక్కి తీసుకోకపోతే జరిగే పరిణామాలు ఎలాగుంటాయో గత సంవత్సరం మీరు చూశారు కదా అన్న విధంగా వార్నింగ్ ఇస్తే మహమ్మద్ యూనస్ వెంటనే తగ్గిపోయి క్యాబినెట్ దీన్ని వెంటనే రద్దు చేసేసింది. మ్యూజిక్ లేదు, ఏమీ లేదు, కేవలం ఖురాన్ గురించి చెప్పాలి, అవసరమైతే ఇంకా మీరు మిలిటెంట్లా తయారు చేయండి అంటే ఉగ్రవాదుల్ని తయారు చేయండి అన్న విధంగా ఇంత దారుణమైనటువంటి ఎడ్యుకేషన్ ఇస్తుంది బంగ్లాదేశ్. షేక్ హసీనా ప్రభుత్వం ఏం చేసిందంటే పిల్లలకి ఆ మొత్తం ఇండి మామూలు ఎడ్యుకేషన్, మనకి ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో జనరల్ ఎడ్యుకేషన్, ఆ జనరల్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ప్లాన్ చేస్తే మళ్ళీ ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చి కేవలం మత విశ్వాసాలతో కూడినటువంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చూస్తున్నారు. అలాగే అక్కడ మహిళలకి సమాన హక్కుల కోసం కూడా ఒక పాపం ఒక మనలాంటి మంత్రి ముస్లిం అతనైనా సరే మంచిగా ఆలోచించి మహిళలకి సమాన హక్కులు ఇద్దామంటే ఆ ఒక్క మాట అన్నాడని క్యాబినెట్ లో మిగతా మంత్రులు ఒక పది మంది పదిహేను మంది ఆయన మీద మూకుమ్మడి దాడిలాగా ఒకేసారి మీద పడ్డారు. మిగతావి ఈ విషయం బయటికి చెప్పి అందరినీ ఉసిగొలిపి తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టించేలా చేశారు. అసలు ఆ కనీసం దాన్ని ఒక ప్రతిపాదన చేయలేదు. ప్రతిపాదన చెయ్యకముందే ఒక మాట అన్నాడు, మాట వరుసకి, దాంతో ప్రతిపాదన లేకుండానే దాని మీద కూడా విమర్శలు వచ్చేసాయి. అలాంటి పరిస్థితిలో ఉంది బంగ్లాదేశ్. ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితిలో ఉంది కదా, ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి రోహింగ్యాలు ఎవరైతే ఉన్నారో బంగ్లాదేశ్ రోహింగ్యాలు, వీళ్ళందరినీ తీసుకెళ్లి బంగ్లాదేశ్లో పడేసి బార్డర్ నుంచి ఒక్కడిని కూడా బయటికి మళ్ళీ మన దేశంలోకి చొరబడకుండా చేస్తే దేశం సంవత్సరంలో అల్లుకొల్లాలమైపోద్ది. ఇప్పటికే అక్కడ బ్రతకడానికి సరైనటువంటి ఇది లేదు, కానీ ఇంకా వీళ్ళు మాత్రం మతం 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 అనుకుని బ్రతుకుతున్నారు. ఇలాంటి దరిద్రమైనటువంటి దేశం అది. ఇప్పుడు అక్కడ చాలా మంది బ్రతకలేక ఇప్పుడు భారత్లో కట్టుదిట్టమైనటువంటి ఆంక్షలు ఉండడం వల్ల వేరే వేరే దేశాలు వెళ్ళిపోదామంటే ఎక్కడికి వెళ్తారు? పాకిస్తాన్ వెళ్తే అక్కడ వాళ్ళకే బ్రతుకులేదు, ఇక వీళ్ళని ఎవరు రాణిస్తారు? ఆ మయన్మార్లో చాలా మంది వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అక్కడ కూడా రోహింగ్యాలను తోలేసేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మొన్న నాలుగు వందల యాభై మంది రెండు పడవల్లో బయలుదేరి ఆ పడవలు బోల్తపడి చనిపోయారు. చనిపోతే ఇదే మంచి పద్ధతి, ఎందుకంటే మేము బ్రతకలేని పరిస్థితుల్లో ఉన్నాము, ఇక నేను చనిపోతే ఇంక వచ్చే నష్టం ఏమి లేదన్నట్లుగా ఆ లాస్ట్లో చివరిలో చనిపోతుంటారు కదా ఆ పడవ పట్టుకుని ఉన్న వాళ్ళు, అదే కరెక్ట్ అన్న విధంగా వాళ్ళు చనిపోయారు. అంటే మాకు ఇదే శరణ్యము, అక్కడ బ్రతకలేక ఇక్కడ బ్రతకలేక ఎందుకు ఈ జీవితాలు అన్న విధంగా ఉన్నారంటే అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్ ఉంది, పాకిస్తాన్ ఉంది. ఈ రోజు ఇక్కడ దొబ్బు తింటున్న వారు పందికొక్కుల్లాగా తింటూ మళ్ళీ మన దేశం మీద దాడులు చేస్తూ ఈ దేశం గురించి మాట్లాడుతున్నటువంటి కుహనా సెక్యులర్లు, కుహనా మేధావులు ఇంకా చాలా మంది ఉన్నారు. కేవలం నేను అనేది ఈ బంగ్లాదేశ్ రోహింగ్యాలే కాదు, ఈ దేశంలో పుట్టినటువంటి వారు కూడా చాలా మంది దరిద్రులు అలా ఉన్నారు.